అన్న నిజం చెప్పాలంటే ఆ రోజు
అవునా? అవు.
నీ మూతి మీద ఎవడు తెంగిండు?
ఏది ఎవరిదైనా ఒకటేనా నాకు లేచి ఉండాలి, నాకు ఎవరిదైనా ఒకటే.
కెమెరామ్యాన్ది.
కెమెరామ్యాన్ చూకుతాను, బరగొడ్డదైనా చీకుతా, బల్లిదైనా చీకుతా నేను దొరికితే ఎవరైనా కానీ.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ మంచోడు మంచోడని ముంచే మొగుడికి ఇచ్చా.
నీకు బిర్యానీ వండి పెడతా, జర్రంత ఉత్సవం వస్తా అంట్లా, జర్రంతనే కదా అంటే ఊకుంటావా?
ఉండి పెట్టు. నేను తింటా, నేను ఊరుకుంటా.
ఎదవలకే ఎదవ, పనికి మాలిన చెమట, తాగుబోతు కుయ్య.
అయితే పులి ఆతులు గిక్కో, నువ్వు గిక్కుంటావు గిక్కో.
నేను గిక్కోను, అది గిక్కోగా నేను గిక్కోను.
అందుకే వీడి గడ్డం కూడా
గడ్డి లెక్క పెరిగిందా?
అవు
ఇక్కడ పుగ్గాడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
కోమరం భీమా నువ్వు బొక్కలు చెక్కుతున్నావు.
అది ఈ గడ్డపారాయన గుద్దలకు వస్తాం ఇప్పుడు.
ఇప్పుడు వీడియో దొరుకుతుంది. సరే నేను స్క్రీన్ మీద వేస్తా, ఇప్పుడు దొరుకుతుందా దొరుకుతలేదా చెక్ చేయి. అప్పటి వరకు నేను స్క్రీన్ మీద వేస్తా గాయస్. ఆ రోజు ఏమన్నాడు ఈ రోజు ఏమంటాడో చూడుర్రి. ఆ రోజు ఏం చెప్పినా అదే చెప్పు, కరెక్ట్ లేదనుకో ఇది ఉచితం ఇద్దరము, ఇది ఉచితం ఇద్దరము. సో హాయ్ హలో నమస్తే, welcome back to our channel guys. ఈరోజు మన ముందుకు ఒక టాలీవుడ్ హీరో, ఒక కోలీవుడ్ హీరో, ఒక హాలీవుడ్ హీరో అని కలలు కంటారు రాత్రిపూట వీడియోలు చూసుకుంటా.
కానీ కానీ నీకు తెలియదు, మనోడు క్రోమ్ హీరో,
కానీ ఏది క్రోమ్ హీరోనా అంత సీన్ కూడా అది కూడా లేదు. కానీ సరే, అయితే ఈరోజు మన ముందుకు ఒక బ్లాక్ బస్టర్ రివ్యూవర్ అయితే వచ్చేసింది అనమాట.
టీ మామ, టీ మామ రివ్యూ స్టార్ కర్నూలు.
ఏం టీ మామ రివ్యూ స్టార్, చాయ్లు అమ్ముకొని బతికేటోడు అనమాట. అంటే ఇప్పుడు ఈయన ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఐమాక్స్ ముందుకు వెళ్ళేసి ఇష్టం వచ్చిన రివ్యూలు పెద్ద పెద్ద హీరోల మీద ఇచ్చేసి ఎవరైనా కొడితే కొట్టించుకొని పన్నులు తిని ఎదుగుదాం అని పాపం.
గుండు కూడా కొట్టించుకుంటాడు.
ఇగో ఇలాంటి వాళ్ళకు కూడా కొంచెం ఇలాంటి వాళ్ళకు కూడా కొంచెం ఫ్యాంటసీ ఉంటుంది అనమాట.
కొట్టించుకుంటు పాపం, గుండు కూడా కొట్టించుకుండు. అయితే ఉంటుంది.
సో అట్లా మనం బాధ పెట్టొద్దు వాళ్ళ మనసులను. చూడు ఎంత బాధపడుతున్నా.
ఆల్రెడీ గుండు కొట్టించారు పాపం. నాకు అదే బాధ అనిపిస్తుంది వచ్చినప్పటి నుంచి. ఎందుకు గైస్ మీరు ఏమైనా ఉంటే వచ్చి అంతేనా?
తప్పు తప్పు chandu తప్పు మాట్లాడుతున్నాడు.
ఓకే
గుండు నువ్వు కొట్టించిండ్రు అని అంటున్నావు కదా, కాదు ఉత్సవోసి కొట్టించిండ్రు.
కాదా? ఆయన గుండు మీద నువ్వు ఎట్లా చెప్తావు?
అవును ఎవరు? అరే ప్రభాస్ని గెలికిండు,
కానీ అసలు ఇద్దరు తప్పు చెప్పినారు, ఇద్దరు తప్పు.
కాదు, వీడియో లీక్ అయినా, వీడియో లీక్ అయినా.
మస్తు మంది లీక్ అయినాయి, నేను పెట్టలేదు. అది పెడితే యూట్యూబర్ తీసేస్తుండే. ఏం చేసినావు యూట్యూబ్ అని అది జస్ట్ Lollipop చేసినావా?
వాని ముడ్డ తల మీద పెట్టుకున్నా.
చూసినా ఒప్పుకుంటా ఒప్పుకోవా?
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
చూసా నేను అదే చెప్తున్నా అన్న. నిజం చెప్పాలంటే ఆ రోజు
అవునా? అవు.
నీ మూతి మీద ఎవడు తెంగిండు?
తల మీద ఉచ్చబోసి ముడ్డ పెట్టి కొట్టి ఒకటి ఇటు దిగిచ్చి కొట్టిండు, ముక్కు తెయిందన్న. మీకైనా ఇబ్బంది?
కాదు బ్రో, నీ ముక్కు ఎందుకు అట్లున్నది?
అవునా? నీకేమన్నా నా ముక్కే ఉంటే అన్న నీకెందుకన్నా
నీ ముఖ్య నిజంగా బాధ అనిపిస్తుంది మాకు.
కాదు బ్రో,
బాధ అనిపిస్తే
ఇగో
నీ ముక్కులో ఎవడు పెట్టిండని మేము పాపం అని బాధపడుతుంటే నువ్వేమో
అన్న, నీకు బాధ అనిపిస్తే ఆయిల్మెంట్ ఇచ్చి పోయారన్నా, మీకు ఎందుకన్నా? నా ముక్కులు ఎవడు ముడ్డ పెడితే మీకు ఎందుకన్నా? మీకు అవసరమా అలా పెట్టిండ్రు పెట్టించినా మీకు ఎందుకన్నా?
పెట్టిరంటావు. పెట్టిండా?
కాదు కాదు కాదు, ఇప్పుడు నీ ముక్కులో ఎవడు పెడితే మాకెందుకు, కానీ మాకు బాధ అనిపించి నీ ముక్కు ఎందుకు
మీకేమి? చెప్పు. మరి నీకెందుకు?
ఏదో సానుభూతితోటి.
అట్లుంది అని సానుభూతితో అడుగుతా.
అవునా?
నీకు చెప్పబుద్ధి అయితే చెప్పు, లేకపోతే లేదు.
అవు చెప్పినా కదన్నా,
అంతేగాని దాన్ని సాగదీసి నా ముక్కులు ఈడు పెట్టిండు ఆడు పెట్టిండు.
నేనే సాగదీలనా?
అయ్యో నువ్వు ఏసు బిడ్డవా? ఏసు బిడ్డ మనోడు టాటో ఉంది.
అన్నా నేను మా అమ్మ బిడ్డనన్నా, నేను మా అమ్మ బిడ్డనన్నా. అవన్నీ ఎందుకన్నా మనం మాట్లాడన్నా.
అయితే నీకు ఎందుకంత తీట?
చెప్పన్నా, నాకు కొంచెం తాట ఎక్కువ కాబట్టి తీట కొంచెం అట్టుంటాం మనది.
అదే ఎందుకు అని,
పిచ్చిపోకోడు కాబట్టి, పిచ్చిపోకోడు
అదే అదే
అదే ఎందుకు.
కాబట్టి కాదు,
కూడా అన్నా నా పక్కన కూర్చోబెట్టావు.
ఆయన
పిచ్చిపోకోడు కాబట్టి.
ఈ యాంకర్ chandu అంటే ఏ మనిషేనా అంటే మగపిల్లల మాదిరి ఉంటాడా?
యాంకర్ chandu, ఆయన జెమినీ టీవీ యాంకర్ ఆయన.
నమస్తే యాంకర్ chandu.
అంటే మా యాంకర్లు మగ పిల్లలు ఉండొద్దా?
సరే సరే అదే ఇది మళ్ళీ చూపిస్తా.
చూసినావా ఇవి ఉంగరాలు? సూపర్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి.
అయ్యా ఈ ఉంగరాలు చూస్తున్నా అది.
చూసిరా గైస్ ఉంగరాలు?
ఇది మొగోళ్ళు అట్టే పెట్టుకుంటారు.
అదే ఆడ ఏమంటారు కోతిని ఆడిపిస్టోళ్ళు
అదే అదే ఇదే అదే అదే నేను ఆడిపించేది కూడా ఆడకూతులు అన్నీ దానికి
అవును.
చూసిరా?
అదే.
అయితే ఏంది ఆ రోజు అసలు ఏమైంది? ఆ రోజు నిన్ను ఆడ ఐమాక్స్ ముంగట ఇట్లా పట్టుకొని రివ్యూ అడిగినారు కదా, వాళ్ళకి ఏం చెప్పినావు?
ఓ ఆ రోజు రాత్రి అయింది ఆ రోజు.
అదే రాత్రి అయింది కదా, ఏం చెప్పినావు ఆ రోజు ప్రభాస్ మీద?
ఓ నేనేం చెప్పలేదు ప్రభాస్ మీనా, సినిమా రివ్యూ చెప్పినాను అంతే.
అదే ఏం రివ్యూ చెప్పినావు ఇప్పుడు చెప్పు.
సినిమా నాకు నచ్చలేదన్న.
అరే బాయ్ నువ్వు పిచ్చి పుక్కను మళ్ళా ఇక బాయ్ బాయ్ భయం వేస్తున్నట్టుందన్న, నీకు భయం వేస్తున్నట్టుంది.
ప్రభా అవునా భయమా
అదే అదే భయం అవుతుంది.
చెప్పనా? సరే సరే చెప్పండి.
సరే ఆ రోజు రివ్యూ ఏం చెప్పినావు సార్?
చెప్తున్నాను సార్, ప్రభాస్ గారు నటించిన సలార్ అనే మూవీ నాకు నచ్చలేదు కొంచెం, ప్రభాస్ గారు యాక్టింగ్ బాగాలేదన్న అంతే.
చెప్పు.
సింపుల్ చిన్న మాట, పెద్ద విషయం ఏమన్నానన్నా?
ఆ మాట అనలేవు నువ్వు. ఇగో ఇవే ఏతులు తెంగొద్దు, మంచి ఇగో మంచిగా అన్న నేను మంచిగా అడుగుతున్నా.
ఎదుగురా అంటే ఎదురు దిగుతాడు వీడు.
నేను మంచిగానే చెప్తున్నానా?
ఆ రోజు నువ్వేం చెప్పినావంటే,
మంచిగా చెప్తాడు, నువ్వు నోటితో చెప్తున్నావురా.
ఈ గొర్రె ఊరికి వచ్చి సైలెంట్గా ఉన్నావనా?
ఒక్క నిమిషం చందు, సరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఊరికి ఎందుకు? చెప్పు చెప్పు.
ఆ రోజు నువ్వు ప్రభాస్కి అసలు యాక్షన్ వచ్చా అనే మాట మాట్లాడినావు.
యాక్షన్ వస్తాని చెప్పలేదన్నా.
వీడియో చూపియాలా?
ప్రభాస్ గారికి యాక్టింగ్ సరిగా రాదు అన్న చిన్న విషయం అన్న.
ఇగో వీడియో తీరి గుద్దాలు దందాం.
బియ్యంలో ఏరిసి మనం నూకలు తీసేసిన అంత చిన్న మ్యాటర్ అది.
అవునా?
ప్రభాస్ ఫ్యాన్స్ గుద్ద వాళ్ళు.
ఆగా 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 ఆగా, నేను చెప్తున్నా ఇస్తున్నా.
ఇది చెప్పు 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 చెప్పు.
నీకు బిర్యానీ వండి పెడతా, జర్రంత ఉత్సవం వస్తా అందులో, జర్రంతనే కదా అంటే ఊకుంటావా?
వండి పెట్టు. పోయి నేను తింటా, నేను ఊరుకుంటా,
పనికి మాలిన చెమట, తాగుబోతు కుయ్య, తిరుగుబోతు జఫా.
నో
నేను తింటా.
నో ఎథిక్స్, ఎథిక్స్ ఏం లేవు.
ఎథిక్స్, ఎథిక్స్ లేవు వానికి, ఎథిక్స్ లేవు.
దానికి కొంచెం మొగ మొడ్డ ఏరి కొట్టుకొని తింటా. నాకు మొగ మొడ్డ ఉండాలి దాంట్లోకి, బిర్యానీలోకి.
జెర్సీ పైన Lollipop చేయ మరిగా.
ఇదా సన్నది, నాకు పనికి రాదు.
వద్దు ఆ ముఖంలో ఎట్లా
చూసినావా సన్నదంటున్నావు, జెర్సీ పావు.
సన్నది సన్న ఆశా చాక్లెటు, ఆశా చాక్లెటు
చూసిండాడు, చూసిండాడు కాదు, ఆడు చూసిండు, చూసిండు
ఆశ చాక్లెట్ చూసావా? పట్టుకున్నా
చిన్నది
ఇందాకనే బాత్రూంలోకి పోయినాను.
నీది ఇంత ఉంటుందా మరి?
నాది నాది నా సైజు నాకు ఉంటుంది చాలు, అది నేను చెప్పను అంతే.
అట్లా కాదు, ఇగో లెక్క లెక్క లెక్కనే ఉండాలి.
అవు అవును నేను చెప్తున్నా కదా.
ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్ ఏంటి, నువ్వు ఏమంటున్నావు అంటే ఆ రోజు ఆ వీడియో ఉంటుంది ఈ ఒకసారి నేను troll కొట్టిన వీడియో ఉంటుంది చూడు, ఏమంటాడంటే ప్రభాస్కి అసలు యాక్షన్ వచ్చా?
యాక్షన్ కాదు, యాక్టింగ్ రాదు ప్రభాస్ సార్ గారికి. ఈ మూవీలో సరిగ్గా నటించలేదు, మన ఫ్యాన్స్ డిసప్పాయింట్ చేసినారు, అలా చేయొద్దండి, మీరు బాగా నటించండి నేను చెప్పినాను అంతమందికే.
ఇప్పుడు సేమ్ టు సేమ్ ఉండకపోతే నీ పైన టిప్పి ఎడగొట్టాలి, డైరెక్ట్ నూకాల లోపల rod.
లేదు u shekhar ఉంది మోట ఈకలను
ఇగో శ్రావణ్ అందులో అదే గడ్డపారు ఉన్నది, ఆ పొక్కలు ఎలివేటు
మీ ఇష్టం అది. అలా దొరికి రెండు మొక్కలు నాటు బాబు గడ్డపడతావు అందుకే కదా
ఆగురా నీ గుద్దలో పెట్టి నీకునే
అందులో ఎలివేటు తీసుకురా, నువ్వు తీసుకురా, నువ్వు తీసుకురా,
బాబు బుజ్జి, నేను 10 రూపాయలు ఇస్తాను నీకు, ఆ గడ్డపడతా దొరికి రెండు మొక్కలు నాటుమా.
మెల్లగా తీసుకురా, అట్లా తీసుకురా.
తీసుకురా. యో గడపరు కూడా వస్తుంది అనమాట.
ఇగో ఈడ కూర్చో, ఈడ కూర్చో, దీనికి ఈడ కూర్చో.
ఆడ కూర్చొని రా మా మొక్కలు నాటుదురా.
నీళ్ళు పోస్తాలే నేను పోయినాక అది.
ఇగో జరు జరు నేను చెప్తా. ఉంటుంది ఇది ఇట్లా.
కోమరం భీమా నువ్వు బొక్కలు చెక్కుతున్నావు.
అది ఈ గడ్డపార గుద్దలకు వస్తాం ఇప్పుడు.
ఇప్పుడు ఈ వీడియో దొరుకుతుంది. సరే నేను స్క్రీన్ మీద వేస్తా. ఇప్పుడు దొరుకుతుందా దొరుకుతుందా చెక్ చేయి. అప్పటి వరకు నేను స్క్రీన్ మీద వేస్తా గాయస్. ఆ రోజు ఏమన్నాడు ఈ రోజు ఏమంటున్నాడు చూడుర్రి. ఆ రోజు ఏం చెప్పినా అదే చెప్పు. కరెక్ట్ లేదనుకో ఇది ఉచితం ఇద్దరము. దొరికిందా?
సలార్ కాదు ప్రభాస్ ఇక మీద,
ఇగోండి ఇప్పుడు పెడుతున్నా వీడు.
సలార్ కాదు ప్రభాస్ ఇక మీద 100 సినిమాలు చేయమను, 100 సినిమాలు సక్సెస్ కావు, ఎందుకంటే ఆయనకి యాక్టింగ్ రాదు.
నువ్వేం పూగాను వారా నువ్వు?
ఆగా ఆగా
సలార్ కాదు ప్రభాస్ ఇక మీద 100 సినిమాలు చేయమను, 100 సినిమాలు సక్సెస్ కావు, ఎందుకంటే ఆయనకి యాక్టింగ్ రాదు.
నువ్వు మొత్తం డైరెక్ట్ ఆయనకు యాక్టింగ్ రాదు అన్నావు నువ్వు.
అవు
ఇంకా మీ లాంగ్వేజ్ అటు సైడ్ మీది ఏమి?
నువ్వు
ఒక నిమిషం. ఏ ఊరు మీది? కర్నూలు.
కర్నూలు జిల్లా నంద్యాల రాయలసీమ పులి రివ్యూ స్టార్ టీమామ.
సరే అటు సైడ్ ఉన్నోళ్ళు
పూకు మామేం కాదు నువ్వు.
చెప్పు.
అటు సైడ్ ఉన్న వాళ్ళకు జర లాంగ్వేజ్ డిఫరెన్స్ ఉంటుంది అని అనుకుంటా.
అవును
నువ్వు డైరెక్ట్ వానికి అని అన్నావు, తప్ప కదా?
అవును, రివ్యూ తప్పు, సినిమా పరంగా తప్పు కాదు, వ్యక్తిగతంగా దూషించాలి కదా. సినిమా వేరు, వ్యక్తిగతం వేరు.
కెమెరాల ముందు వ్యక్తిగతంగా దూషించినవరా, ఏం చదువుకున్నావురా, ఎరిపూక నువ్వు, నాకు అర్థం కాకలే. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఈయనకి ఆకు తెలియదు, పూకు తెలియదు, ఈయనకి ఆకు తెలియదు, పూకు తెలియదు ఈయనకి.
ఎల్కేజీ పిల్లలు ఎవరు తెచ్చినారు స్వామి నోట్లో Lollipop పెట్టి పక్కన తెంగేరి. ఈ ఎవరు ఈయన ఎంబీ, ఈ ఎవరు ఈయన ఎంబీ.
ఎదవలకే ఎదవ, పనికి మాలిన చెమట, తాగుబోతు కుయ్య.
మీరు గుద్దంతా వాళ్ళు ఏం గురి గడ్డపార గుద్దలు గుస్తా. ఇగో ఈడి దగ్గర రావాలి సులిగానికి.
నీకు ఎన్నిసార్లు గుద్ద పలుకున్నారు బాగా వాసినట్టు వెనకలు ఇంత పూరీలు వాసినట్టు వాసింది, పూరీలు వాసినట్టు వాసింది అన్నా.
ఏ పువ్వే నీ గుద్దల గడ్డపార. ఇగో ఈడు చూడు, ఇగో ఈ కాంటలు పెట్టుకునే బ్యాచ్ ఈడు సినిమా థియేటర్ కాడికి పోయి ప్రభాస్ గురించి ఎన్టీఆర్ గురించి అని మాట్లాడతాడు.
ఇది నేను ఇది సీల్ దీనికే పెట్టుకుంటున్నా, ఇది నేను సీల్ దీనికే పెట్టుకుంటున్నా. నీకు అవసరమా? నువ్వు సీల్ ఎప్పుడైనా తీసినావా? నీకు తెలియదు, నీకు తెలియదు, అదే నీదు.
ఏం సీలు?
ఇంకా అన్నీ మూసుకున్నా, నీకు తెలియదు.
ఓకేనా ఓకేనా తెల్దా?
ఇంకా నేను చెప్పానా?
భయం అవుతుంది కదా నీకు? ఒక నిమిషం, ఒక నిమిషం.
భయమా?
ఉచ్చబడుతుంది. ఇగో పాయింట్ కూడా అరిచిపోయింది పుగ్గానికి.
సర్లే సర్లే.
అంటే ఆ రోజు చెప్పిన మాట ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలో చెప్పలేకపోతున్నా, ఎందుకంటే మళ్ళీ వచ్చి నిన్ను కొడతారు అనేసి.
ఎందుకు వాళ్ళు నా ఫ్రెండ్స్ అన్న, ప్రభాస్ ఫ్యాన్స్, ఎన్టీఆర్ ఫ్యాన్స్, అంతా మేము స్నేహితులము.
ఎవరు ఫ్యాన్స్? ప్రభాస్ ఫ్యాన్స్ నీ ఫ్రెండ్సా మీరంతారు?
తప్పు అయిపోయిందని ఒప్పుకున్నాము కాబట్టి వాళ్ళంతా నా స్నేహితులు. నేను ఎక్కడ వాళ్ళని కించపరచలేదు కదా, వాళ్ళని కించపరచలే కదా.
గుద్ద వాళ్ళు తెంగిన తర్వాత ఫ్రెండ్స్ అయ్యారా?
వాళ్ళు ఫస్ట్ నా ఫ్రెండ్స్ అన్న, నా స్నేహితులే.
మళ్ళీ ఎందుకు గుద్ద వాళ్ళు తెంగిరు? పాపం అన్నా, పాపం ఎందుకు కొట్టుకుంటారంట?
ఎందుకు కొట్టిండ్రు?
అవును నిజాన్ని, అది కూడా అర్థమవుతలేదు.
ఎందుకు ఎవ్వరు ఏం కొట్టలేదన్న.
గుద్ద అంతా వాళ్ళు తెంగిరంట పాపం. కాదు,
ఇంటికి వచ్చిండ్రు అందరూ, కమ్మగా అన్నం తిన్నాము, ఒక తల్లి బిడ్డల మాదిరి మళ్ళీ కలుస్తామని వెళ్ళిపోయినారు అంతే. ఎవరి పనులు వాళ్ళు ఉంటారు, మళ్ళీ మేము కలుస్తానంటాం.
will talk both.
మాకు
కాదు కాదు, నేను ఎంతవరకు చదువుకున్నా?
కాదు,
ఒక్క నిమిషం.
ఎస్ఎస్సి,
ఎస్ఎస్సి. ఎస్ఎస్సి అంటే ఫుల్ ఫామ్ ఏంటి?
ఎస్ఎస్సి అంటే 10th class,
Full form.
అదే అన్న 10వ తరగతి. ఇది కూడా తెలియదు ఎవరన్నా.
సరే సరే, 10వ తరగతిలో ఏడెక్కం ఉంటుంది కదా, ఏడెక్కం చెప్పు.
చెప్పు చెప్పు. ఉండొచ్చేమో, నేను చెప్పాను.
ఎందుకు?
మళ్ళీ కొడతారు కొడతారు కొడతారు.
నాకు ఏడెక్కమంటే ఇష్టంలే,
ఏ ఎక్కం ఇష్టం చెప్పు.
నాకు ఏ ఎక్కం ఇష్టంలే, అక్కలు ఇష్టం, ఎక్కలు ఇష్టం ఉండ నాకు.
అక్కలు ఇష్టం, ఎక్కాలు ఇష్టం ఉండదు. చెక్కాలు?
చెక్కలు ఇంకా బాగా ఇష్టం. అంట అంట.
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్కి దీనికి సంబంధం ఏంటి?
గాయస్ చూసిరా, ఒక కామాంధుడు, ఒక పిచ్చి మెంటల్ స్టేటస్ బాగాలేదు యాక్చువల్గా.
వీని రివ్యూ ఇప్పటి నుంచి వీడు రివ్యూలు ఇస్తే వీని పట్టించుకోకూడదు, ఎందుకంటే వీడు పిచ్చి పూకోడు.
అవు వీడిని ఎవరు పట్టించుకుంటారన్న?
ఎందుకంటే వీడు ఏం మాట్లాడుతాడో వీనికి అర్థమవుతలేదు.
అవు వీడు అంతే.
నా అక్క అంటుండు, నా అక్క అంటుండు, ఏం పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుండు, ఏం పిచ్చోడు
అవు అవు నేనేమన్నా
చెక్క కూడా అన్నాడు.
వీడు చెక్కగాడేడు.
అవునా అవునా అక్క బొక్క చెక్క నా నక్క, నీకేమన్నా సమస్య? నీకేమన్నా సమస్య అన్నా?
ఈయనకి మెంటల్ ఈయనకి
నాకు మెంటల్ ఉందో ఇంకేముందో నీకు అవసరమన్నా?
కాదు, పిచ్చిపుక్కోడు అనుకుంటున్నావా?
ఏ చెప్పు
పిచ్చిపూకోడే,
పిచ్చిపుక్కోను అన్న,
అన్నా. అది వాడిని అంటున్నావు అన్నా, నన్ను కాదు.
పిచ్చిపూకోడే కాదు
నేను ఆయన అడుగుతున్నా నీ గురించి,
వాడిని నేనేంటో నీకు
పిచ్చిపూకోడే.
అదంతా
ఇప్పుడు నీకేం
తెలుసు.
కాదు నువ్వు అనుకుంటున్నావు.
ప్రాబ్లమా?
ఎవరేమనుకోరాదు, కొద్దిగా బూతుంది.
నువ్వు పిచ్చిపూకోని పక్కన నేను కూర్చుంటే నేను పిచ్చిపూకోనా?
నేను ఎర్రి పుష్పాలతో మాట్లాడను అన్న, దయచేసి ఎర్రి పుష్పాలతో మాట్లాడను నేను.
మరి ఏ పుష్పాలతో మాట్లాడతావు?
ఇప్పుడు చెప్తున్నాను నేను.
నీకు అదే పూక.
ఇష్టమే, నాకు ఇష్టమే, నాకు ఇబ్బంది లేదు. నాకు మూడు ఎక్కువ అయినప్పుడు చూడు అటుంటాను నాతోటి, మామూలు ఉండను మనతోటి చెప్పను.
నువ్వు కొరికితే అటు వాయాలి కానీ నీకెందుకు వాసింది?
నాకు ఎందుకంటే ఆమె గట్టి కొరికింది నాకు, అట్లుంటుంది.
అది దేంతో కొరికింది? ఆ భగవంతుడు ఇసొంటి వాళ్ళకి జర మైండ్ సెట్ మంచిగా ఇవ్వాలి.
తప్పేముందన్నా?
ఏసయ్యా జర చూసుకో.
ఈ భూమి మీద అన్ని శాస్త్రాల కంటే కామశాస్త్రం నెంబర్ 1.
ఏసయ్య కాదు,
నాకు కామశాస్త్రం ఇష్టం.
ఇలా భార్య పేరు ఏం పేరు?
అన్నీ చేయాలి.
సరే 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 అయితే ఒక
ఏసయ్య కాదు. ఇగో ఏసయ్యకి చెప్పదు, అమ్మ తల్లి జెస్సీ, అమ్మ తల్లి జెస్సీ, ఇగో ఇటువంటి జర మార్చమ్మా, ఇగో మొత్తం బయటకు వచ్చి ఏమేమో మాట్లాడుతుండు, కొట్టి చంపగల మీ ఓన్ని జర చూసుకో.
నువ్వు ఉండరా తమ్ముడు, లేచిపా. ఏ దెంగే,
సరే అయితే అయిపోయింది అయిపోయింది.
ఏ పిల్ల దెంగేం రా ఏంది?
కూర్చో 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 కూర్చో.
నేను పోతున్నాను. ఏందన్నా ఇంటర్వ్యూ అని ఏంది
నిన్ను నీకు ఒక
అదరా పూక
ఏంది పిల్ల పుక్కాలందరూ కూర్చోపెట్టి నా పక్కన.
క్వశ్చన్ అడిగేది. సరే సరే అయితే నీకు కామశాస్త్రం ఇష్టం కదా, సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయి.
కామశాస్త్రం రాసిందే నేను, కామశాస్త్రం రాసిందే నేను.
అంటే ఏం చేయాలి ఫస్ట్, ఏం చేయాలి ఫస్ట్, ఏం చేయాలి?
ఫస్ట్ లంగ ఎత్తాలన్నా, అమ్మాయి కానీ ఆంటీ కానీ.
ఇప్పుడు అమ్మాయి దగ్గరికి వెళ్ళినావు, ఓకే,
నాకు లంగ వేసుకుంటే మొగుడు కానీ ఎత్తుతా నేను, నాకు తేడా చూడను.
ఎత్తి ఏం చేస్తావు? ఎత్తి ఏం చేస్తావు?
ముడ్డ వాళ్ళకి పెట్టి దెంగుతాను, అది నా క్లారిటీ అంతే.
ఏంటి మొడ్డు కాదు, ఒక నిమిషం.
బైసెక్షువల్.
మొడ్డు ఉంటే చిక్కుతావా జర్షి?
చేయొచ్చు. కామశాస్త్రం చెప్పినాడు, వాస్తవాన్ని చెప్పినాడు.
మా కెమెరాని మొడెక్కుతావా?
ఏది ఎవరిదైనా ఒకటేనా, నాకు లేచి ఉండాలి, నాకు ఎవరిదైనా ఒకటే.
కెమెరా ఉంది
కెమెరామ్యాన్ చూకుతాను, బరగొడ్డదైనా చీకుతా, బల్లిదైనా చీకుతా నేను దొరికితే ఎవరైనా.
ఎదవలకే ఎదవ, పనికి మాలిన చెమట, తాగుబోతు కుయ్య.
నాకంతే.
ఇది ఈ గడ్డ బాగుంది, దీన్ని చిక్కుతావా జర్షి?
అవసరమైతే నేను అది మొత్తం పెట్టుకుంటాను నేను, నాకు ఏమి ఇబ్బంది లేదు.
ఏదో ఒకసారి పెట్టుకోయి.
నేను ఒకసారి టీ తాగి టీ ఈగ పడితే ఆడ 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 మొగ దోమకు మొడ్డ ఉంటే మొత్తం ఇట్లా తీసిన, ఇటు ఆ మొడ్డ వరకు నాకి దోమను మారేసిన, అట్లుంటా మనతోటి.
సో గైస్ చూస్తుండ్రు కదా, mental నీ పేరేం పేరు?
Review star tea మామ రాయలసీమ, review star tea
Review star,
పూకు మామ,
మామ విజయ్ రాయలసీమ పులి.
రివ్యూ స్టార్ కాదు, పులివా నువ్వు?
పులి పూకు.
పులి అన్నీ ఉంటాయి ఆడపులికి.
పులికి అయితే ఇప్పుడు నువ్వు పులివని ఒప్పుకుంటున్నావు.
పులి అని అందరు తెలుసు కాబట్టి అందరు సైలెంట్గా ఉంటారు కదా.
అయితే పులి ఆతులు గిక్కోదు, నువ్వు గిక్కుంటావు గిక్కో
నేను గిక్కోను, అది గిక్కోగా నేను గిక్కోను.
అందుకే వీడు గడ్డం కూడా ఇక్కడ
గడ్డి లేక
అవు
పుగ్గాడు.
అంతేనా?
అంతే మరి.
నీకు ఎన్నేళ్ళు?
33.
33. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు.
మీ ఇంట్లో ఎవరేమన్నారా ఇట్లా?
మీ పిల్లలు కూడా ఇట్లా మాడతారా?
ఏది ఏది దేని గురించి?
మీ పిల్లలు కూడా ఇట్లా మాడతారా?
అది నీకు సంబంధం లేని విషయం. పిల్ల పూకలకు నేను చెప్పాను, పిల్లల గురించి పిల్ల పూకలకు నేను చెప్పాను.
మీ పిల్లలకి ఇవే నేర్పిస్తున్నావా? కాదురా బాబు,
ఏ తెంగారా బయట ఎవరి మనిషి 10 రూపాయలు ఇచ్చా తీసుకో, ఆడుకోపో, పడు,
సరే నేను అడిగే క్వశ్చన్ చెప్పు. నేను అడిగే ఆగా ఆగా
ఇక్కడ ఇరా
సరే
చాక్లెట్ కొనుక్కోపో,
ఇగో
దొంగపో. ఎడిట్లో క్రియేట్ చేస్తారు 10.
ఈడో పుగ్గాడు.
సరే, మీరు బయట రివ్యూలు ఇస్తున్నారు, ఇప్పుడు మీకు ఇష్టం ఉన్నట్టు ఇంటర్వ్యూ చేస్తున్నారు.
అవును. అవు
సో మీరు రేపు పొద్దున వీడియో రిలీజ్ అయిన తర్వాత డాడీ నువ్వు ఇట్లా ఇంటర్వ్యూ ఇచ్చినావు, 10 మంది చూసి చెప్పిండ్రు, కొంచెం గలీజ్ అనిపించింది, ఏం సంగతి, ఎందుకు ఇస్తున్నావు అట్లా, మనకేం తక్కువ ఉన్నది, నువ్వు ఏదైనా పని చేస్తే రోజుకు 200 వచ్చిన చాలు కదా అనేసి చెప్పరా అని అనుకుంటున్నావా?
అవు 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 అవునులే.
ఒకవేళ చెప్పినా కూడా మీరు కూడా కాదు కాదు మీరు కూడా
నీతిగా నిజాయితీగా చెప్పు.
నేను నేను అది పట్టుకొని చెప్తున్నా, అదే మనసు, నేను వాడిని కాదని చెప్తాను.
అట్లా అయ్యారు అని చెప్తున్నాడు. ఇంకేమన్నది?
వాళ్ళు చూసి చెప్తే అక్కడ ఉన్న నేను కాదమ్మా, ఇప్పుడు ఎడిటింగ్ మాఫీలు వస్తున్నాయి, నా ఫేస్ బదులు వేరే వాళ్ళ ఫేస్ నా ఫేస్ పెట్టానని చెప్తే మా పిల్లలు నమ్మేస్తారు.
ఓకే, ఏఐ మార్ఫింగ్ చేసి ఎడిటింగ్ చేసిండ్రు అని చెప్తావు.
అది ఎడిటింగ్ చేసినారు అని చెప్పి నేను చెప్తాను అంతే. అది నా సమస్య, నా కుటుంబానికి నేను కాదని తెలియకుండా నేను మేనేజ్ చేసుకుంటా. మీకేం సమస్య?
అయితే నువ్వు ఇలాంటి వీడియో అయితే మేము పెట్టుకోవచ్చు, మాకు ఎటువంటి ప్రాబ్లం లేదంటావు.
మరి ఇట్లాంటి వాడిని
ఇది యూట్యూబ్లోనా?
అవును.
మీరు నా వీడియో పెట్టుకున్నట్టే మీరు చేసుకున్న 14 జన్మల పుణ్యం.
సో మొత్తానికి మాకైతే పర్మిషన్ ఇస్తున్నావు.
పర్మిషన్ ఇచ్చినాను, ఇచ్చిన.
ఓకే, అయితే నువ్వు ఇప్పుడు నంద్యాల జిల్లా,
కర్నూలు జిల్లా నంద్యాల రివ్యూ స్టార్ టీ మామ విజయ్ రాయలసీమ పవర్ అంటే ఎవరైనా ఇట్లా ఇట్లా చూపిస్తారు. కటౌట్ ఉంటాయి మన నంద్యాల దిగుతానే.
నోట్లో మూట పెడతారంటగా ఆ పేరు చెప్పగా నీకు.
నువ్వు రివ్యూ చెప్పినప్పుడేమో ఇంటికి వెళ్ళి ఉండే, రివ్యూ తర్వాత నువ్వు గుండు మీద క్షమించండి అని చెప్పినావు. ప్రభాస్ ఫ్యాన్స్ ఇంటికి వచ్చి గుండు కొట్టించిండ్రా?
అట్లేం లేదే, దానికి అదంతా ఒక అనుకోని సంఘటన, అది జరిగిపోయింది.
అంటే అదే ఏం సంఘటన అది? అంటే అది ఏమనుకోని సంఘటన అది?
అది మాకు ఏది, నాకు తలలో ఆడపిల్లలు ఎక్కువైనాయి, అవి ఎన్నిసార్లు దింగాలి అని తల నేను గుండు చేపించుకున్నా.
ఆడపేలు
దానికి మీకు ఏం సంబంధం ఉంది?
అంటే నువ్వు ఇప్పుడు ఇంటికెళ్ళి ఉన్నప్పుడు ప్రభాస్ ఫ్యాన్ని ప్రభాస్ నన్ను గుండు కొట్టించుకొని ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ దండం పెడుతున్నా, సారీ క్షమించరు మీ మొడ ఎక్కుతా అన్నావు.
మీకు సంబంధం లేదు. అవును, అంటే నాకు తెలియక తప్పు జరిగింది కాబట్టి తెలుసుకొని, అవును నాకు తెలియక తప్పు జరిగింది కదా.
నీకు తెలియకనా? మరి ఇందాక నాకు అన్ని తెలిసిన అన్ని మోనార్క్ని పుగ్గా నన్ను.
ఈ తిక్కుపుక్కలు ఉన్నప్పుడు అట్నే మాట్లాడతారు, నా పక్కన నువ్వు లేచిపోతే అన్నీ మాట్లాడతారా స్వామి? ఎవరు ఈ మనిషి పంపించకూడదు.
కాదు, ఆయన తిక్కపు కూడా అంటున్నావు, ఆయన తిక్కపు కూడా ఏమన్నా?
అవు అంటే నేను తిక్కుపుక్కనే.
మరి నువ్వనే మేము అనుకొని అనుకుంటున్నాము,
అవును
ఇప్పుడు నేను కేవలం మీ మీద గౌరవంతోనే తిక్కుపుక్కని చేయకుండా ఊరుకుండా, లేదు అంటే చేయి మూతి మీద కొడితే ఆడపోయి ఎగిరి పడతాడు, బాత్రూంలో పడతాడు.
అంతేనా?
అంతేకాదు, అంతేగా.
అంతే.
సరే, డేంజర్ ఉన్నాడు చూసిండ్రు కదా. మన
రివ్యూ స్టార్ టీ మామ
కామానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు అనేసి అంటే ఇగో మనోడే వస్తుంది అనమాట.
రాయలసీమ పులి,
అండ్ ఎలాగైనా ఫేమస్ అవ్వచ్చు, ఈ మధ్య జనాలు పిచ్చిపూకోలు, ఏం మాట్లాడినా నడుస్తుంది.
రాయలసీమ పులి.
అడిగినా కదా ఇందాకనే, మీ ఇంట్లో ఎవరైనా అడిగితే ఏంటి నువ్వు ఎందుకు ఇట్లా ఇంటర్వ్యూలు ఇస్తున్నావు, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు అని చెప్తే అది నేను కాదు అని చెప్పుకుంటా, మీకేంటి అవసరం అని చెప్తున్నాడు అనమాట. సో చూసిండ్రు కదా, జనాలందరూ పిచ్చి పూకోళ్ళు, మనం ఏం చెప్పినా నడుస్తుంది అనేసి అని చెప్తున్నాడు అనమాట.
నేను ఎక్కడ చెప్పలేదు, ఈ చెప్తుండ్రు, నేను చెప్పలేదు, నేను చెప్పలే.
అండ్ ఇంకోటి ఫైనల్ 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 ఇంకోటి నువ్వు సినిమా టికెట్ తీసుకోకుండా రివ్యూ చెప్తావంట, ఇది నిజమా కాదా చెప్పాలి.
రివ్యూలు చెప్తావు నిజమే. మనం చూసినాం కదా ఆ రోజు,
ఐమాక్స్లో ఉండు తమ్ముడు, నీ గులాబ్ జామున్ పెట్టిస్తా ఉండు, కొంచెం ఉండు. ఐమాక్స్ థియేటర్లో ఐమాక్స్ మేనేజర్ ఫస్ట్ నాకు టికెట్ ఇచ్చి నేను సీట్లో కూర్చున్నాక మిగతా వాళ్ళకు 6 స్క్రీన్లకు టికెట్లు ఇస్తారు. ఫస్ట్ నా టికెట్ పూజ పెట్టి టెంకాయ కూడా నాకు టికెట్ ఇస్తారు ఫస్ట్. నేను ఎంట్రీ అయినాక మిగతా మొత్తం ఫ్యాన్స్ కానీ ఎవరైనా లోపల వచ్చి చూస్తారు. టికెట్ తీసుకపోవడం అది అపోహ, ఇటువంటి పిల్ల పొంగనాలు చెప్తుంటారు, స్కూళ్ళలో బలపలు తెంగేసే రకం వాళ్ళు చెప్తుంటారు. మనది అట్లా ఉండదు.
ఈ రివ్యూలు తీసుకునే పిచ్చి ఒక్కటే నిమిషం, ఒక్కటే నిమిషం,
నాకు బాధ అనిపిస్తుంది తెలుసా. ఎందుకు తెలుసా? కాదు ఇట్లన్నీ మాట్లాడుతుండు పాపం వాళ్ళ భార్య పిల్లలు ఏంది ఈడు అమ్మ ఈడు సమాజంలో దేనికి పనికిరాని పూగాడు ఈడు.
ఏ భయపడాకు,
కాదురా అయ్యా, మీ భార్య మీ పిల్లలు చూస్తుంటారన్న ఇంత ఇంకింత జ్ఞానం లేదారా నీకు?
నేను అదే నీకు చెప్తున్నా, ఇన్నిటిగా లేదు నీకు ఎందుకు రా స్వామి నా పక్కన కూర్చున్నా ఉంటానా?
కాదురా వారి నువ్వు ఏ ముచ్చట ఏడునో కర్నూలు నుంచి వచ్చి
ఏ లేదు.
వన్స్ ఒకటి ఒకటి
ఈడ ఐమాక్స్ థియేటర్ కాడ పిచ్చిపూకు మాటలు మాట్లాడుతూ అంత పిచ్చిపూకొని లెక్క చేస్తావు, పిచ్చిపూకోడ నువ్వు అంత అవులా అని లెక్కున్నావు ఏమ్రా నువ్వు?
ఒకటి సరే. అయితే అదే ఐమాక్స్ థియేటర్ దగ్గర అదే రోజు ఒక కెమెరా దగ్గరనేమో ప్రభాస్కి యాక్టింగ్ రాదు అని చెప్పినావు, ఇంకో కెమెరా దగ్గరనేమో ఈ మూవీ బ్లాక్ బాస్టర్ హాలీవుడ్ స్టేజ్లో ఉన్నది అని చెప్పినావు.
అవును అవును.
సో ఏంటి అసలు
అంత ముందు రోజు నాకు సినిమా నచ్చలే, మరుసటి రోజు సినిమా వచ్చి మళ్ళీ నాకు నచ్చింది.
అదే రోజు అని చెప్తున్నా, అదే షర్ట్ ఉన్నది, అదే కండ్లద్దాలు ఉన్నది, అదే
అవు సరే, అదే రోజు నువ్వు అంటున్నావు కాబట్టి
అదే పూగానివి,
రోజు.
సర్లే రెరుపుగా మనం మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం.
అదే పూగానివి, అదే కెమెరాలు.
నువ్వు చెప్తున్నారు కాబట్టి ఫస్ట్ షో చేసినప్పుడు నాకు ఎందుకో ఒక మైండ్ టెన్షన్ వల్ల నాకు అంత అర్థం కాలే. మళ్ళీ సెకండ్ సార్ చూద్దాం బాగా అర్థమైంది. అబ్బా అప్పుడు తప్పు చేసినాను అనిపించి మళ్ళీ ప్రభాస్ ఫ్యాన్ కోరికి చెప్పినాను.
విజయ్ విజయ్ నువ్వు మెచ్యూర్డ్ మైండ్ మెచ్యూర్డ్ ఉందా నీకు?
ఏమో నాకు అంత ఐడియా లేదు.
నువ్వు అసలు అంటే నీకు జరంత తెలివి ఉందా? నేను భూమి మీద ఉన్నా అని నీకు ఏమైనా అర్థమవుతుందా?
లేదు నేను ఇంటి పైన ఉన్నా,
ఇది ఇంటి పైన కదా, ఇది భూమి మీదనే ఇది.
నా వరకు ఇంటి పైన.
భూమిరా పూక.
సర్లే ఎరుపుకా.
సరే, సినిమా అర్థం కాక నేను రివ్యూ అనేది యాక్టింగ్ రాదని చెప్పిన, సినిమా అర్థమైన తర్వాత మంచిగా ఉంది అని చెప్పినా అనేసి అంటున్నావు.
అవును,
నీ వల్ల నిజంగా సినిమా బాగాలేదనుకొని సినిమాకి పోకపోతే 500-600 కోట్లు ఖర్చు పెట్టిన మూవీకి లాస్ వస్తుందని నీకు తెలుసా తెలియదా?
నాకెట్లా తెలుసా, అది ప్రొడ్యూసర్లు చూసుకో, నాకేం సంబంధం.
సరే, మొత్తానికి ఇవన్నీ వేస్ట్ కథలు, ఇగో వేస్ట్ ఇంటర్వ్యూ.
ఏ పూగాంతో ఎంతసేపు చేసినా వేస్టే,
ఇగో ఇగో ఎండ్ ఆఫ్ the day ఏం చెప్పాలంటే ఆయన ఎటంటే అటు పల్టీలు కొట్టడానికి రెడీగా ఉన్నాడు. ఇప్పుడు మా ముందు ఇలా మాట్లాడుతుండు, బయటికి వెళ్ళి
మాకు ఎటువంటి సంబంధం లేదు. ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడిన అన్ని ఆయన నోటితోటే మాట్లాడిండు. రేపటి నాడు ఆయన ఇంటికి పోయి మీరు ఈయన గుద్దంతా వాళ్ళు తెంగితే మాకు సంబంధం లేదు, మేము ఉన్నది ఉన్నట్టు పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈడు నోరు జారి అనవసరంగా అన్ని పిచ్చిపుక్ మాటలు మాట్లాడిండు, మాకు సంబంధం లేదు.
అయితే ఈ ఇంటర్వ్యూలా నిజంగా నీకు దేవుని మీద నమ్మకం ఉందా లేదా?
నా మీద నాకు నమ్మకం లేదు, ఇంకా దేవుని అంటే నమ్ముతావు?
సరే, ఇక ఈ ఆయనతోని దేవుని మీద ఒట్టేసి చెప్పు అని చెప్పినా వేస్టే, ఇక ఏమైనా వేస్టే అనమాట. సో ఆయన ఇప్పుడు ఇక్కడ కూర్చొని ఇలా మాట్లాడి బయటికి వెళ్ళిన తర్వాత అన్న వాళ్ళు నన్ను కూర్చోబెట్టి అలా మాట్లాడమన్నారు, నేను పైసలు ఇస్తా అని చెప్పిండ్రు అని చెప్పడానికి కూడా వెనక లేడనమాట. సో ఇది నేనైతే నా జెన్యున్ రివ్యూ అయితే ఈయన మీద చెప్తున్నాను అనమాట. ఈ వీడియో ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా చెప్పాలి. అండ్ ఇతనికి తెలివి ఉందా లేదా, వేసుకుంటారా వేసుకోరా అనేది కామెంట్ సెక్షన్లో కంపల్సరీ అయితే చెప్పాలి. అండ్ చలో Chandu, thank you so much, thank you, bye bye.